శ్రీ వెంకటేశ్వర జ్యోతిష్య నిలయం, శ్రీకాకుళం. ఈ మధ్య చాలామంది ఫోన్ చేస్తున్నారు. నిరుద్యోగులు మాకు ఎప్పుడు ఉద్యోగం వస్తుందండి, మా పరిస్థితి ఏమిటండి, మాకు మీరు చెప్తారా అని అడగడమే తప్ప వచ్చి వాళ్ళు డిస్కషన్ చేస్తే మీ యొక్క టైము, డేటు, సంవత్సరము, మంతు ఇవి విపులంగా మీరు పట్టుకొని వచ్చినాడు మీ యొక్క ఎటువంటి జాబు చేయగలరు, గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3, కాకపోతే కార్మికుల, కాకపోతే రైతుల, లేకపోతే కూల, ఇవి విపులంగా మీకు నేను ఖచ్చితంగా చెప్పగలను 100%. ఈ విషయాలు మీ బంధుమిత్రులకు తెలియజేయండి. నా యొక్క ఛానల్ని షేర్ చేసి, లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుతున్నాను. మీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారం.